హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే ఆలుకుట్ మాలకై దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫాయిల్ దగ్గర ఉంది. ఇవన్నీ అయితే మన తెలుగు కడప నాన్న ఇది.
కడప. ఎస్.
అన్న కడప అంట, మనది కూడా కడపనే, మాది పొద్దుటూరు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ పొద్దుటూరు అబ్బాయిని. ఏం పేరు?
గణేష్.
గణేష్ ని please subscribe, comment and share.
అది అన్న అయితే ఇప్పుడే మనం కైతాన్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము ఫాయిల్ దగ్గరికి. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను.
మనమైతే ఖైతాన్ నుంచి ఫాహిల్కి అయితే బయలుదేరాను అనమాట. ఖైతాన్లో వచ్చేసి కొత్తది ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. కొత్తగా ఎయిర్పోర్ట్ పడుతుంది కదా కువైట్లో, ఆ రూట్లో అయితే కనుక మనం ఫాహిల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే మనం ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్న దగ్గరికి అయితే వస్తున్నాం అనమాట. మీరు రైట్ సైడ్లో చూసుకుంటే కనుక మా కార్తో పాటు ఫ్లైట్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడే ఫ్లైట్ ఏమో టేకాఫ్ అయితే అవుతున్నట్టుంది. నాకు తెలిసి ఆ ఫ్లైట్ అయితే కనుక ఇండియాకి అయితే బయలుదేరింది అనుకుంటాను. అట్నే మన ఇండియాలో ఉండేటోళ్ళందరికీ, అట్నే మా పొద్దుటూరు వాళ్ళకి రంజాన్ పండుగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అందరికీ. కువైట్లో ఉన్న వాళ్ళకి కూడా. ఈలోగా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు అయితే వస్తాను. చూడండి, ఎదురు చూడండి, ఫ్లైట్ అయితే ఇప్పుడే గాల్లోకి అయితే ఎగిరేసింది అనమాట. కొత్త ఎయిర్పోర్ట్ దగ్గర కొత్త ఫ్లైట్లు అట్నే రోడ్డు కాపక్క ఈ పక్క చూసుకుంటే అయితే కనుక 30 నిమిషాల ప్రయాణం తర్వాత ఫాహిల్కి అయితే ఇప్పుడే మేమైతే ఎంటర్ అయినామన్నమాట. ఫాహిల్లో నెలవంక పెట్టిన ప్రదేశం వచ్చేసి ఆల్కుట్ మాల్ దగ్గర అయితే పెట్టినారనమాట. నన్ను ఫాహిల్కి బాబా అన్న అయితే తీసుకొచ్చాడనమాట. అన్నది కడప జిల్లానే అనమాట. బాబా అన్న నాకు ఈ ఫాహిల్ ఏరియా గురించి ఏం చెప్పాడంటే, ఈ ఫాహిల్ ఒక్క ఏరియాలో జరిగినంత బిజినెస్ ఈ కువైట్ దేశంలోనే ఎక్కడ కానీ జరగదంట. ఇది ఒక విషయం అయితే తెలుసుకున్నాను ఈరోజు. కువైట్లో ఉన్న వాళ్ళు ఫాహిల్ గురించి మీకేం తెలుసో కింద కామెంట్లో చెప్పండి. అలాగే బాబా అన్నకైతే thank you బాబా అన్న. బాబా అన్నకు thank you ఎందుకు చెప్పినానో వీడియో లాస్ట్ అయితే చెప్తాను. ఈలోగా అయితే మనము నెలవంక దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదే నెలవంక. నెలవంక దగ్గరికి ఎంటర్ కాగానే ఈడైతే ఒక ఇద్దరు లవర్స్ అయితే కూర్చొని ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. మన ఇండియాలో అయితే కనుక ఈరోజు రంజాన్ పండుగ అనమాట. నేనైతే నిన్న పోయినాను ఈ ఏరియాకి అయితే కనుక జనాలు కూడా చాలా దండిగా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద రంజాన్ నెలవంక అయితే ఇది. దీని ఎత్తు వచ్చేసి 15 మీటర్లు అయితే ఉందన్నమాట. మీకు కూడా నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి.
ఆల్కుట్ మాల్ అయితే కనుక 5 రూపాయలకు ట్రైన్ పెట్టినారనమాట. ఈ ట్రైన్లో కనుక పిల్లల్ని వదిలేసామనుకోండి 5 రూపాయలు ఇచ్చి ట్రైన్కు బాగా ఆల్కుట్ మాల్ అంతా తిప్పుకొని వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే కనుక నాకు తెలిసి కోయటోళ్ళు ఆ పిల్లలను చూసుకునే దానికి ఆయమ్మ ఉంటుంది చూడండి, ఆయమ్మను పిల్లలను ఇద్దరిని ఎక్కి దాదాపు ఆ ఆయమ్మ ఆ చిన్న పిల్లోడు ఈ ట్రైన్లో ఎక్కి ఆల్కుట్ మాల్ అంతా తిప్పుకొని వచ్చే లోపల వీళ్ళు మొగుడు పిల్లమ్మ ఇద్దరు షాపింగ్ చేసుకుని అయితే వస్తారనమాట. నాకు తెలిసి ఇదే ఉంటుంది. అందుకే మీ పెద్ద పెద్ద మాలల్లో కువైట్లో ఇట్లాంటి బొమ్మలు అయితే చాలా పెట్టింటారు. This is the reason అనుకుంటా why they keeps. English వద్దు కానీ తెలుగులో ఏడుద్దాం. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఆల్కుట్ మాల్లో లాస్ట్లో లైట్ హౌస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడే దానిపైకి అయితే నేను ఎక్కేసాను అనమాట. ఈ చుట్టూ వీడియో తీద్దాం అనుకుంటే పైన అంతా ఆడపిల్లలు ఉన్నారు స్వామి పాసుగులా, వీడియోలు తీస్తే మళ్ళీ వాళ్ళతో నువ్వు తలకాయ నొప్పి అని చెప్పేసి. ఇది వచ్చేసి పార్టీలు చేసుకునే బోట్స్ అనమాట. ఇవన్నీ కువైట్ వాళ్ళు కానీ టూరిస్టులు కానీ ఇక్కడికి వచ్చేసి అయితే కనుక బోట్ అయితే బుక్ చేసుకొని నైట్లో అట్లా పార్టీ చేసుకుని అయితే మళ్ళీ రిటర్న్ అయితే వస్తారనమాట. ఇక మీరు చూసుకున్నట్టయితే కనుక ఈ ఆల్కుట్ వెనకలనే సముద్రం అయితే వ్యూ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అయితే ఉంటుంది అనమాట ఈ సీ వ్యూ అయితే వచ్చేసి. ఇంకొకటి ఆల్కుట్ మాల్ గురించి ఇంకొక విషయం చెప్పాలంటే ఇది వచ్చేసి కువైట్లలో అతిపెద్ద షాపింగ్ మాల్స్లలో ఇది కూడా ఒకటి అనమాట. కొంచెం చీకటి పడే లోపలనే లైట్ అయితే ఆన్ చేసేసినారు.
ఈ నెలవంక చుట్టూరు అయితే తిరిగేసి దాన్ని రెండు వీడియోలు ఎత్తుకొని నాలుగు ఫోటోలు ఎత్తుకొని అయితే చూడడం అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఈ రోడ్లన్నీ దాటుకొని పోయేసి బస్ ఎక్కి ఇంటికైతే చేరుకోవాలన్నమాట. కింద అంతా రోడ్డు ఉంది కదా, కింద కార్లు అయితే స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి ప్రజలు రోడ్డు దాటుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఇట్లా రోడ్డు కువైట్ మొత్తంలో దాదాపు అక్కడక్కడ అక్కడక్కడ అయితే కనుక మనుషులు అయితే రోడ్డు దాటుకునే దానికి ఈ విధంగా అయితే రోడ్డు మధ్యలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారన్నమాట. ఇప్పుడు మీరు చూడండి దీని లోపల ఎలా ఉందో. ఎక్సిలేటర్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ చూడండి ఎంట్రన్స్లో అయితే కనుక మన ఫోను పర్స్ అయితే కనుక ఇక్కడ చెకింగ్ అయితే చేస్తారనమాట ఆలుకుట్మాల్లో. మళ్ళీ చెకింగ్ అని చెప్పేసి ఏం భయపడద్దు, మన ఫోన్లో కానీ పర్సులో కానీ బాంబులు గీంబులు ఎటువంటి ప్రజలకు అపాయం కలగకుండా కదా, అటువంటి జస్ట్ సేఫ్టీ పర్పస్గా అయితే కనుక చెకింగ్ అయితే చేస్తున్నారు.
బాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బస్సులో అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. బస్సు ఛార్జ్ వచ్చేసి 250 ఫిల్స్ అన్నమాట.